ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం శుక్ల ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. ఈ విధంగా శ్రీ సరస్వతీమాత మరి రాణి లీలా వీరిద్దరూ కూడా ఆ త్రిలోకవాస జీవులు ఏ విధంగా అయితే మేడిపండులో ఉన్నటువంటి దేవు దే దోమల్లాగా ఉన్నారో అటువంటి ఆ భూలోకానికి వాళ్ళు రాసాగారు. అక్కడ త్రిలోకవాసులు అన్నప్పుడు భూలోకం మాత్రమే. ఏ విధంగా అంటే స్వర్గలోకము, మర్త్యలోకము, మరి పాతాళలోకము, ఈ మూడింటిని కలిపి త్రిలోకవాసులైనటువంటి జీవులు ఏ విధంగా ఉన్నారు అంటే మేడిపండులోని దోమలు కీటకాలలాగానే చరిస్తూ ఉన్నారు క్రిక్కిరిసి. ఈ విషయాలన్నీ కూడా చూస్తూ వారు ఆ భూలోకానికి పోసాగారు. వారు ఆకాశ మండలంలోనే విశ్రమించి మళ్ళీ కూడా భూలోకానికి వస్తూ ఉన్నారు అని చెబుతూ శ్రీ వశిష్ఠదేవులు ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఈ లీలోపాఖ్యానంలో భూలోక ఇప్పటిదాకా ఆకాశ గగనాన్ని గురించి వర్ణించారు. ఇప్పుడు భూలోకాన్ని గురించి వర్ణిస్తూ శ్రీ వశిష్ఠదేవులు అంటూ ఉన్నారు, నభస్థలాద్గిరి గ్రామం గచ్యంత్యౌ కంచి దేవతే జ్ఞప్తి చిత్తస్థితం భూమి తలం దదృశతు స్త్రియౌ. శ్రీ వశిష్ఠులు ఇలా చెప్తూ ఉన్నారు, ఆ రమణులు ఇద్దరూ కూడా ఎవరు? శ్రీ సరస్వతీమాత, రాణి లీల, ఏది పద్మ మహారాజు యొక్క రాణి. ఆ వారిద్దరూ కూడా ఆకాశం నుండి గిరిగ్రామానికి వెళ్తూ ఉన్నారు. ఆ వెళ్ళేటప్పుడు జ్ఞప్తిదేవి చిత్తమున ఉన్నటువంటి ఆ సరస్వతీమాత చిత్తములో ఉన్నటువంటి భూమిని వారు చూశారు. చూసి ప్ర ప్రతి ఒక్కరికి కూడా గుర్తులో ఉన్నటువంటిది ఏదైతే ఉంటుందో అది జ్ఞప్తిదేవి. ఆ సరస్వతీదేవి తన యొక్క కల్పనా బలం చేత లీలకు భూమిని చూపెడుతోంది. బ్రహ్మాండన రహృత్పద్మం దిగష్టా కదలం బృహ గిరికేసర సంబాదం స్వామోదరభర సుందరం. ఈ భూమండలము బ్రహ్మాండమున మనుజుని హృదయ పద్మము. ఏ బ్రహ్మాండమైతే ఉంటుందో ఆ బ్రహ్మాండము అనబడేటువంటి పద్మము మనుజుని యొక్క హృదయ పద్మము. అష్టదిక్కులు దీని యొక్క దళాలు. ఈ ఎనిమిది దిక్కులు ఏవైతే ఉన్నావో అవే వీటి యొక్క ఈ పద్మము యొక్క దళము. నాలుగు కెలకలో ఉన్నటువంటి కొండలు కేసరాలు.
ఏ విధంగా అంటే ఈ కేశాలు అనేటువంటివి ఎలా ఉన్నాయి అన్నప్పుడు నాలుగు దిక్కుల్లో ఉన్నటువంటి కొండలు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా కేసరాలలాగా ఈ భూమండల మధ్యము ఈ పద్మము స్వసరోభౌము వలననే తన యొక్క సుపరిమళమ చేతనే సుందరమై అలరారుచూ ఉన్నది ఈ భూమండలము అనబడే భూపద్మము అని చెప్తూ సరిత్కేసరి కానాల మధ్యే వశ్యాయ బిందుకం శర్వరీ భ్రమరీ భ్రాంత భూమౌఘామశకాకులం. ఈ నదీ సమూహాలు అంటే అనేక రకాలైనటువంటి నదులు, ఏ తత్పద్మకేసరి నాళాలు, ఏ పద్మము భూ భూపద్మము భూమి మొత్తం కూడా పద్మంతో పోల్చినప్పుడు వాని యొక్క నాళాలు, ఆ పద్మము యొక్క నాళములు ఏంటి అంటే ఈ భూభాగం మీద ఉన్నటువంటి నదీ సమూహాలు. మరి దాని యందు అంతర్గతంగా ఉన్నటువంటి జలములు ఇవన్నీ కూడా హిమబిందువులు అనబడేటువంటి రాత్రి అనే ఈ యొక్క తుమ్మిదలాగానే దీని చుట్టూ తిరుగుతూ ఉన్నది. ప్రాణి సమూహాలే దీని దోమలు. అంటే ప్రాణులు ఏ విధంగా ఉన్నారు అంటే ప్రాణులు అన్నప్పుడు మానవులు మాత్రమే కాదు, జంతు జాల వృక్ష స్థావర జంగమాది రూపములైనటువంటి తిర్యక్ జంతువుల పక్షుల మానవ శరీరాలు. ఇక్కడ ప్రాణులు అన్నప్పుడు అనేక రకాలైనటువంటి భిన్న భిన్న ఉపాధులతో కూడినటువంటి జీవి యొక్క జీవన విధానం. ఇవన్నీ ఏ విధంగా ఉన్నాయి అంటే ఎట్లా అంటే ఆ ప్రాణి సమూహాలు క్రిక్కిరిసిపోయి అలా ఉన్నవి. అంతర్గుణగణాకీర్ణం సురంధ్రై సుశిరైవృతం ఊహ్యమాన పయఃపూరైర్దివసాలోక కాంతిమత్. దీని మధ్య ప్రదేశము భోగములు అనే తంతువులతో కూడి ఉన్నది. ఈ పద్మము యొక్క మధ్య ప్రదేశం ఏ విధంగా ఉన్నది అంటే అనుభవయోగ్యములైనటువంటి దారాలతో చుట్టబడి ఉన్నది. నీటితో నిండినటువంటి పాతాళమే దీని యొక్క రంధ్రము. దీనికి రంధ్రం ఎక్కడున్నది ఈ పద్మానికి అంటే నీటితో నింపబడినటువంటి పాతాళ లోకం వరకు ఏదైతే ఉన్నదో అదే దీని యొక్క రంధ్రము, దీని యొక్క నాళము. ఈ నీరు దీనిని చుట్టి ప్రవహించుచూ ఉన్నది. ఈ పాతాళ లోకం నుండి కూడా వెళ్ళి వచ్చేటువంటి ఈ నీరు దేనిని చుట్టి ఉన్నది? భూభాగము అనబడేటువంటి పద్మాన్ని చుట్టబడి ఉన్నది. దివసాలోకమున ఇది ప్రకాశిస్తూ ఉన్నది. పగలు మాత్రమే ఇది కనబడుతూ ఉంటుంది. రసార్ధ్రం కే భ్రమధ్వంసం రాత్రి సంకోచ భాజనం పాతాళ పంక నిర్మగ్న నాగనాథామృణాలకం. ఈ భూపద్మము శృంగారము మొదలైన రసాలతో ఆర్ద్రమై ద్రవీభవించి ఉన్నది. ఆకాశాన సంచరించేటప్పుడు సూర్యుడే దీనిని అనుసరిస్తూ ఉండేటువంటి హంసలా చరిస్తూ ఉంటాడు. రాత్రి యందు ఇది ఏ విధంగా ఉంటుంది అంటే సంకుచితమై ఉంటుంది. పాతాళమున పాతాళము అనబడేటువంటి ఈ బురదలో ఉన్నటువంటి వాసుకియే దీని యొక్క నాళము అని చెబుతూ కదాచిదాస్పదాంబోధి కంప కంపిత దిగ్ధలం అధోనాలగత అనంత దైత్యదానవ కంటకం. సముద్రమే ఈ పద్మమునకి ఆధారము. సముద్రము ఒకవేళ కంపించిందనుకో దీనికి దిగ్ధలాలు అనేటువంటివి కూడా చలించిపోతాయి. ఈ పద్మనాళములో దేవతలు దానవులు అనబడేటువంటి కంటకాలు అంటే ముళ్ళు కూడా ఉన్నవి. ఆ ముళ్ళ లాంటివే ఈ దేవదానవులు అనేటువంటివి. అంతేగాక అసురస్త్రైన వల్లర్యా సంభోగ సుకుమారయ ప్రాప్య భ్రూ ప్రాప్య భూ బృన్మహాబీజ హృదయం భూత బీజయ జంబూద్వీప ఇతి ఖ్యాతాం విపులాం తత్ర కర్ణికాం సరిత్కేన సరికానాలాం నగర గ్రామ కేసరాం. పర్వతాలే దీని యొక్క బీజాలు. ఇవి అసుర స్త్రీలు అనబడేటువంటి లతలను ఆశ్రయించుకొని ఉన్నవి. అంటే పర్వతాల చుట్టూ కూడా రాక్షస స్త్రీలు ఆశ్రయించుకుని ఉన్నారు. దీనికి జంబూద్వీపము అనే కర్ణిక ఒకటి ఉన్నది. అంటే మధ్యలో ఉన్నటువంటి దుద్దు భాగము. ఆ నదులు ఈ కర్ణికానాళాలు, ఇప్పుడు ముందు మనం చెప్పుకున్నటువంటి నదీ సమూహాలు ఏవైతే ఉన్నావో ఇవన్నీ కూడా కర్ణికకి నాళాలు. ఇక గ్రామాలు నగరాలు ఇవన్నీ ఏంటి అంటే ఆ భూపద్మానికి ఉన్నటువంటి కేసరాలు అని వర్ణించి చెప్తూ కులశైలేశ్వరోత్తుంగ బీజ సప్తాక సుందరీం మధ్యస్థోచ్చ మహామేరు బీజాక్రాంత నభస్థలీం. ఈ కర్ణికముల ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి సప్తకుల పర్వతాలతో, ఆ సప్తకుల పర్వతాలు అనే బీజాలతో కూడుకుని ఉన్నది. దీని మధ్యమునున్నటువంటి సుమేరు పర్వతము అనేటువంటి బీజమైతే ఆకాశాన్ని కూడా ఆక్రమిస్తూ ఉన్నది. సర్హా ప్రాళేయ కణికాం వనజంగల ధూళికాం స్థలేష్వా మండలాంత సృజన జాలాలి మండలాం. సరోవరాలన్నీ కూడా ఈ పద్మదళమున ఉన్నటువంటి మంచు తుంపరల్లాంటివి. ఎక్కడైతే తటాకాలు, సరోవరాలు, మరి చెరువులు ఇలాంటివి ఏవైతే ఉన్నవో ఇవన్నీ కూడా మంచి తుంపరలను ఏ విధంగా గణించలేమో అలాగా మంచు తుంపరల్లాగా సరోవరాలన్నీ కూడా ఈ పద్మము యొక్క దళము ఒక దళమునందున్నవి. అరణ్యములే దీని యొక్క ధూళి. అసలు అరణ్యాలు అనేటువంటివి దీని యందు వ్యాపించబడినటువంటి ధూళిలాగా అన్ని అరణ్యాలు.
ఈ భూపద్మకర్ణికా మధ్య దేశమున వసించేటువంటి జీవులను తుమ్మెదలతో పోల్పనగును, తుమ్మెదలను లెక్కించలేము. అలాగే ఈ భూపద్మము యొక్క కర్ణికా మధ్య ప్రదేశంలో నివసించేటువంటి జీవులు అంటే ప్రాణులు, అనేక రకాల ఉపాధులు అనేవి తుమ్మెదలతోనే పో అంటే తుమ్మెదలైతే లెక్కించలేము కాబట్టి అనేక రకాలైనటువంటి జీవరాశి దీని యందు నివసిస్తూ ఉన్నది. తాం యోజన శతాకారై ప్రతిరాకం ప్రబోధిభిః సాగరైర్భ్రమరైర్వ్యాప్తాం దీక్షతుష్టయా శాలిభిః. ఈ కర్ణికను అంటే ఇది మనం ముందుగానే జంబూద్వీపము అని చెప్పుకుని ఉన్నాం. అలాగే ఈ కర్ణికను అంటే ఈ జంబూద్వీపాన్ని ప్రతి పౌర్ణమి యందు కూడా నాలుగు దిక్కులా కూడా వంద యోజనాల విస్తీర్ణములై ఉన్నటువంటి వ్యాపించి ఉన్న సాగరాలను అంటే సముద్రాలను ఈ భ్రమరాలు చెలరేగి ముట్టుచూ ఉన్నవి, అంటుకొని వస్తూ ఉన్నవంట ప్రతి పౌర్ణమి నందు కూడా. అంటే ఆ విశాలమైన వెన్నెలలు వెళ్ళి అంటుకుని వస్తూ ఉన్నవి ఈ జంబూద్వీప కర్ణికను అని చెబుతూ దిగ్దలాష్టక విశ్రాంత నసురాంభోధి షట్పదాం భ్రాతృభిర్నవభిర్భూపై రవదా పరికల్పితాం. దీని యొక్క దిక్కుల యందు ఉన్నటువంటి దళాలలో మరి దేవతలు, సముద్రాలు అనేటువంటి భ్రమరములు విశ్రమిస్తూ విశ్రాంతి పొందుతూ ఉన్నవి. సముద్రాలున్నవి, దేవతలున్నారు, ఇంకా ఇతరత్రా చాలా రకాల జీవులు, నదీ నదాలు ఇటువంటివన్నీ కూడా ఉన్నవి. మరి అంతేకాదు, సోదరులైనటువంటి తొమ్మిది మంది రాజులు దీనిని భారతమని, భద్రాశ్వమని, కేతుమాల్యమని మొదలైనటువంటి తొమ్మిది భాగాలుగా విభజించారు. విభజించి లక్ష యోజన విస్తీర్ణామాకీర్ణాం చ రజోలవైః నానాజన పదవ్యూహ స్థిరావ వశ్య స్థిరావశ్యాయశీకరాం. ఈ భూమి యొక్క వైశాల్యము ఎంతున్నది అంటే లక్ష యోజనాలున్నది. ఇది ధూళి కణాలతో నిండి ఉన్నది, రజ కణాలతో భూసరి ధూసరితమై ఉన్నది. జనపదములు అనేటువంటి చెదరని మంచు తుంపరలు అంటే మంచు తుంపరులు ఏ విధంగా ఉంటాయో అన్ని జనపదాలు అలా ఉన్నవి. ద్వీపాత్ ద్విగుణం మానం లవణార్ణవలేఖయా దదత్యావలితాం బాహ్యే ప్రకోష్టామివ కంభున. దీనికంటే కూడా రెండింతలుగా ఉండే ఈ ఉప్పు సముద్రం దీనిని ఆభరణాన్ని చేతిని చుట్టి ఉండినట్లుగా చుట్టి ఉన్నది. మనం చేతికి పెట్టుకున్న ఆభరణం చేతిని ఆభరణం చుట్టినట్లుగానే ఈ యొక్క ఈ భూమి యొక్క వైశాల్యం మొత్తం కూడా ధూళి దూసర భూషితమై జనపదాలు చెదరనటువంటి మంచు తుంపరల్లాగా ఉన్నటువంటి ఈ భూపద్మాన్ని దీనికి రెండింతలు ఉండేటువంటి ఉప్పు నీళ్ల సముద్రాలు దీనిని చుట్టేసి ఉన్నాయి, అంటే చుట్టూ ఉన్నాయి. తతోపి ద్విగుణం దేహం దదత్యా వలయాకృతిం జగద్భూతం జగద్భూత లతావ్యాప్తం శాఖాఖ్యా ద్వీపలేఖయా తతోపి ద్విగుణాకారం ధారయంత్యా చ వేష్టితాం ప్రత్యగ క్షీరపూర్ణాబ్ధి లేఖయా స్వాదు సీతయా. ఆ తర్వాత దీనికంటే కూడా అంటే ఈ లవణ సముద్రం రెండింతలు ఉండి భూ దాని భూమిని ఏ విధంగా చుట్టి ఉన్నదో అలాగే తర్వాత దీనికంటే కూడా రెండింతలు పెద్దదైనటువంటి శాఖద్వీపం ఉన్నది. మరి జంబూద్వీపాన్ని లవణ సముద్రం చుట్టివేసింది కదా, ఇప్పుడు శాఖద్వీపం అనేటువంటిది ఏ విధంగా అంటే తామర తీగలు గనక వలయములాగా చుట్టుకొని ఆవరించుకొని ఉన్నట్లుగానే దీనికి నలు ప్రక్కలా కూడా రెండింతల పెద్దదైనటువంటి క్షీర సముద్రం ఆవరించుకొని ఉన్నది శాఖద్వీపాన్ని. ఇది సుస్వాదు శీతలము రుచికరమై శీతలముగా చల్లదనముతో కూడి ఉంటుంది అని చెబుతూ తతోపి ద్విగుణాకారం ధారయంత్యోపవేష్టితాం నానా జనాలంకృతయా కుశాఖ్యా ద్వీపలేఖయా తతోపి ద్విగుణాకారం ధారయంత్యా చ వేష్టితాం దధ్యబ్ధిలేఖయా నిత్యా సంతర్పిత సురౌఘయా. తరువాత ఇంకా రెండింతల పెద్దదైనటువంటి కుశద్వీపం ఉన్నది. ఏది? జంబూద్వీపం తర్వాత శాఖద్వీపం, శాఖద్వీపం తర్వాత కుశద్వీపం. దీని యందు జనసంఖ్య ఇంకా అధికముగా ఉన్నది. దీనిని నాలుగు ప్రక్కలా కూడా రెండు రకాలైనటువంటి ఈ దధి సముద్రము అనేది ఆవరించుకొని ఉన్నది. ఇది ప్రతి దినము కూడా దేవతలకు తృప్తిని కలిగిస్తూ ఉంటుంది. తతఃక్రౌంచావిధద్వీపాలేఖయైవం ప్రమాణయా వేష్టితాం ఖాతరచయా నవాం నృపపురీమివ తతోపి చ ఘృతాంబోధి లేఖయైవం ప్రమాణయా తతోపి శాల్మలీ ద్వీప లేఖయా మలపూర్ణయా. ఆ తర్వాత ఇదే తీరుగునే క్రౌంచ ద్వీపమున్నది. అది కందకాలతో కూడి నూతనమైనటువంటి రాజపురిలాగానే ప్రకాశిస్తూ ఉంటుంది. దీనిని ఆవరించి ఘృత సముద్రం అనేటువంటిది ఉన్నది. ఆ తర్వాత పాపపూర్ణమైనటువంటి శాల్వలీ ద్వీపం ఉన్నది. ఇలాగా సప్తద్వీపాలను మరి సప్త ద్వీపాలను సప్త సముద్రాలను గురించి కూడా వివరించి చెబుతూ తతఃసురా మహాంబోధి లేఖయా పుష్పశుభ్రయా శేషస్య దేహలతయా హరమూర్తిమివావృతాం. ఏ విధంగా ఉన్నది అంటే ఆ తర్వాత పువ్వులు లాగానే తెల్లనైనటువంటి కళ్ళు సముద్రం ఉన్నది. అది శాల్మలి ద్వీపాన్ని చుట్టి ఉన్నది. ఎట్లా చుట్టి ఉన్నది అంటే శేషుడు గనక విష్ణువును చుట్టుముట్టి ఉన్నట్లు చుట్టుకొని ఉన్నట్లుగానే పూర్తిగా ఈ యొక్క శాల్మలి ద్వీపము ఈ కళ్ళు సముద్రంలాగా ఉన్నటువంటి దానిని ఈ శాల్మలి ద్వీపము చుట్టూ కూడా ఆవరించి ఉన్నది. తతో గోమేధ ద్వీపం లేఖయైవ ప్రమాణయ ఇక్ష్వబ్ధి లేఖయాప్యేవం హిమవత్సాయ వత్సానుశుద్ధయౌ తతోపి పుష్కర ద్వీపాలేఖయా ద్విగుణస్థయా అంతే స్వాధూదకాంభోధి లేఖయైవం ప్రమాణయ. ఆ తర్వాత గోమేదక ద్వీపం అనేటువంటిది ఉన్నది. దానిని ఆవరించి ఇక్షు సముద్రం ఉన్నది. ఇక్షు సముద్రము దాని చుట్టూ కూడా మంచు కొండలు ఉన్నవి. ఆ తర్వాత పుష్కర దీపం ఉన్నది. దీనిని మంచినీటి సముద్రం ఆవరించి ఉన్నది అని తెలియజేస్తూ తతో దశ గుణేనాదా పాతాళతలగామిన నిఖాతవలయేనోచ్చైః స్వభ్ర సంభార రూపిణ పాతాళగామి మార్గేణ వలితాంభయదాత్మన ఏతస్మాత్ ఖల సర్వసాత్మతో దశగుణోచ్చయ. ఈ విధంగానే ఇక ఆ తర్వాత మంచినీటి సముద్రం కంటే కూడా పెద్దదైనటువంటి ఒక పెద్ద బిలము ఉన్నది. అది పాతాళానికి పోతూ ఉన్నది. ఆ బిల మార్గంగా పోతే అది పాతాళానికి చేరుస్తూ ఉన్నది. అది ఎలా ఉన్నది? భయంకరమై వెలయుచూ ఉన్నది. ఈ గర్తమును పైకి లేచి కనపడేటువంటి చక్రవాల పర్వతాలు ఉన్నవి అని తెలియజేస్తూ ఆ వ్యోమసు చతుర్దిక్షు స్వభ్ర సంసార సంభార భీషయ ఆర్ధోన్మాన్ మన మనతమో రూపలగ్న నీలోత్పల స్రజ నానామాణిక్య శిఖర కల్హార కుముదాబ్జయ లోకాలోక చలోత్తాల విపులోద్ధామాలయ. అంతేకాకుండా వీటి సగభాగము ఏ విధంగా ఉన్నది? అంధకారముగా చీకటిగా ఉన్నది. ఆ చీకటిగా ఉండడం వల్ల నీలోత్పలమాల వలన కప్పబడి ఉన్నదా అనిపిస్తూ ఉన్నది. నల్ల కలువల చేత కప్పబడి ఉన్నదా అన్నట్లుగా ఉన్నది సగభాగం. వీటి శిఖరాల యందు అనేక రకాలైన నానా విధ మాణిక్యాలు, కుముదములు, మరి కల్హారములు అనేటువంటి అనేక రత్నరాశులు కూడా ఉన్నవి అని చెబుతూ, అంతేకాదు వలితాం త్రి జగల్లక్ష్మీ దమ్మిల్లవల నామివ ఏతస్మాదేవ సర్వాస్మాత్తతో దశగుణాత్మన అజ్ఞాతభూత సంచార నామ్నారణ్యేన మాలితాం ఏతస్మాదేవ సర్వాస్మాత్తలో దశగుణాత్మన.
ఇవి ఎలా ఉన్నాయి అంటే మరి మూడు భువనాలలో ఉన్నటువంటి లక్ష్మీదేవి యొక్క కేశధామములాగానే ఉన్నవి. అంటే ఆమె యొక్క కేశములు మూడు లోకాలలో విలసిల్లినట్లుగానే అగుపిస్తూ ఉన్నవి. ఆ తర్వాత దానికంటే కూడా పది రెట్లు పెద్దదైనటువంటి ఒక పెద్ద అరణ్యం ఉన్నది. అందు ప్రాణి సంచారం అనేటువంటిది లేనే లేదు. ఆ తర్వాత పది మడుగుల పెద్దదైనటువంటి అగాధము లోతైనటువంటి జలరాశి ఉన్నది. ఆ జలరాశి ఎలా ఉన్నది అంటే ఆకాశమంతా వ్యాపించి ఉన్నది, ఆకాశములాగానే, అంటే చాలా పెద్దది. ఆ తర్వాత అది పది రెట్లు పెద్దదైనటువంటి దాని తర్వాత జలరాశి తర్వాత పది దానికంటే జలరాశి కంటే కూడా పెద్దదైనటువంటి పది రెట్లు పెద్దవైనటువంటి అగ్నిజ్వాలలు ఉన్నాయి అని చెబుతూ నభసేవ చతుర్దిక్కం వ్యాప్తామతుల వారినా ఏతస్మాదేవ సర్వస్మాత్ తతో దశగుణాత్మన మేర్వాది ద్రావణోత్కేన జ్వాలాజాలేన మాలితాం ఏతస్మాదత సర్వాస్మాత్ తతో దశగుణాత్మన మేర్వాధ్యచల సంఘాతం నయతా తృణపాంశువత్ వహతాద్రీం ద్రవిస్ఫోటాకారిణ జవహారిణ. అవి మేరు పర్వతాల ఎలా ఉన్నాయంటే మేరు పర్వతము మొదలైన పర్వతాలనే కరిగించినంత ప్రళయంగా ఉన్నవి ఆ అగ్నిజ్వాలలు. ఆ తరువాత పది ఇంకా పది రెట్లు పెద్దదైనటువంటి వాయు ప్రవాహము ఉన్నది. అది ఎలా ఉన్నది? ఆ వాయువు యొక్క వేగానికి కొండలే పిండి చేసినంతగా ఉన్నవి. అంతేకాదు ఒక గడ్డలాగా లేవనెత్తగలిగినట్లే కూడా ఆ వాయు ప్రవాహం కనబడుతూ ఉన్నది. ఆ శూన్య అదంతా కూడా శూన్య ప్రదేశమే అవడం వలన మరి దాని యొక్క శబ్దం ఏమాత్రమూ వినరాకుండా ఉన్నది అని చెబుతూ నిశూన్యత్వాద శబ్దేన మరుతా పరితో వృతం ఏ తస్మాదత సర్వాస్మాత్ తతో దశగుణాత్మన పరితో ఫలితం వ్యోమ్నా నిశూన్యేనైక రూపిణ అరయోజన కోటీనాం శతేన ఘనరూపిణ వ్యాప్తం బ్రహ్మాండ కుడ్యేన హైమేనాపి ద్విపర్వణ. అంతేకాదు ఇంకా ఆ తర్వాత శబ్దమే వినబట్టం లేదు కదా, ఆ తర్వాత పది రెట్లు ఎక్కువైనటువంటి శూన్యమైనటువంటి ఆకాశము వ్యాపించి ఉన్నది. ఆ వ్యాపించి ఉన్నటువంటి దానిలో శతకోటి వంద కోటి యోజనాల వరకు వ్యాపించి ఉన్నటువంటి దట్టమై గాఢమైనటువంటి సువర్ణముతో బంగారముతో నిండిపోయినటువంటి బ్రహ్మాండము అనబడేటువంటి పెద్ద గోడ ఉన్నది.
అది ఆ గోడ ఎలా ఉన్నది అంటే అది కూడా రెండు భాగాలు చేయబడి ఉన్నది. ఇతి జలది మహాత్రిలోక పాలత్రి దశపురాంబరభూతలైః పరీతం జగదుదరమవేక్ష్య మానుషీ ద్రాగ్భువి నిజమందిర కోటరం దదర్శ. ఇలాగా లీలాదేవి ఎలాగా అంటే సా సముద్రాలతోడను, సాగరాలతోడను, మహా అచలములతోడను, మహాపర్వతాలతోడను, ఇంకా దిక్పాలకులతోడను, లోకపాలకులతోడను, దేవపురుషులతోడను, ఆకాశము తోడను, భూతలము తోడను కూడా నిండి ఉన్నటువంటి భువనాలను చూస్తూ భూమండలమున ఉన్నటువంటి ఆ గిరిగ్రామాన్ని కూడా, గిరిగ్రామ దేశము అనే అసలు మొదట వారిద్దరూ వెళ్ళేటువంటిది ఎక్కడికి? సరస్వతీ మాత లీలా గిరిగ్రామమున చనిపోయి ఉన్నటువంటి బ్రాహ్మణుని చూడడానికి అక్కడికి వెళ్తున్నారు. ఆ గిరిగ్రామమునందు ఉన్నటువంటి ఆ గృహానికి వెళుతూ ఉన్నారు, ఆ చనిపోయిన బ్రాహ్మణుని యొక్క గృహాన్ని దర్శించడం కోసం. అలా వెళుతూ ఇవన్నీ కూడా సాగరాలు, కొండలు, లోకపాలకులను, దేవపురుషుల్ని, ఆకాశాన్ని, భూతలాన్ని సర్వాన్ని కూడా దాటుకుంటూ చూసుకుంటూ విహరించుకుంటూ విశ్రమించుకుంటూ భూతలానికి వచ్చి అక్కడ భువనము పైన ఏ భూమిపై ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా భూపై భాగము నుండి చూసి ఆ తర్వాత భూమండలమున భూమి మీద ఉన్నటువంటి ఆ గిరిగ్రామ దేశాన్ని వారిద్దరూ కూడా సందర్శించారు అని శ్రీ వశిష్ఠదేవులు శ్రీరామచంద్రునికి ఏమని చెప్తున్నారు? ఈ ఉత్పత్తి ప్రకరణములో లీలాపాఖ్యము పాఖ్యానము అనబడేటువంటి ఈ యొక్క సం సంబంధం విషయమునందు భూలోక వర్ణనము అంటే మొదట ఏం చెప్పారు? ఆకాశ విహార గమనంలో ఉన్నటువంటి వర్ణనని వర్ణించి ఇప్పుడు భూలోకాన్ని చేరేటప్పుడు భూలోకానికి చేరేలోగా వారు చూసినటువంటి చూడబడినటువంటి వారి అనుపమ అనుభవ యుక్తమైనటువంటి విషయాలను వర్ణించి మరి శ్రీరామచంద్రునికి తెలియజేశారు. తెలియజేసి ఇంకా ఈ విధంగా అంటూ ఉన్నారు. ఇతి తే వరవర్ణిన్యౌ తతో బ్రహ్మాండ మండలాత్ నిర్గత్యాన్యధనుప్రాప్తే యత్ర బ్రహ్మ తద్బ్రాహ్మణాస్పదం. ఏమంటున్నారు అంటే శ్రీ వశిష్ఠదేవులు ఈ ప్రకారంగా ఆ ఉత్తమమైనటువంటి స్త్రీలు ఇరువురు ఎవరు? రాణి లీల, శ్రీ సరస్వతి మాత. వీరిద్దరూ కూడా ఆ బ్రహ్మాండ మండలాన్ని దాటి ఆ బ్రాహ్మణుని భూమండలము పైన ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుని గృహానికి చేరారు. చేరి మరి తతో దదృశతు సద్మా స్వమేవం సిద్ధయోషితౌ అదృశ్యే ఏవ లోకస్య మండపం బ్రాహ్మణాస్పదం.
చేరారు, అక్కడికి వెళ్ళారు. వెళ్ళి లీలాదేవి సరస్వతీదేవి కూడా అదృశ్య రూపంలో ఆ బ్రాహ్మణుని ఎంట ఆ గృహములో ప్రవేశించారు. అంటే వారు ప్రవేశించిన విషయం వారికి తెలుసు, వారు ఉన్న సంగతి అక్కడ ఉన్నటువంటి వారికి తెలియదు. చింతావిధుర దాసీకం బాష్పక్లిన్నాంఘనాముఖం విధ్వస్త్రప్రాయవదనం శీర్ణ పర్ణాంబు జోపమం నష్టోత్సవపురప్రాయమ ప్రాయమగస్త్యాప్తామివార్ణవం గ్రీష్మదగ్ధమివోద్యానం విద్యద్దగ్ధమివధుమం. అయితే దుఃఖము చేత వ్యాకులురైనటువంటి దాసీజనం ఉన్నారు. కన్నీటి ధారలతో కూడుకొని శుష్కించిపోయి క్షీణించిపోయి కమలం మరి వాడిపోయినటువంటి కమలంలాగా మలినమైనటువంటి ముఖాలు కలిగినటువంటి స్త్రీలు కూడా అక్కడ ఉన్నారు. అది ఎలా ఉన్నది అంటే ఉత్సవరహితమైనటువంటి నగరంలాగా, ఏ ఉత్సవం లేకపోతే ప్రశాంతముగా ఎలా నగరం ఉంటుందో అలా ఉన్నది. అంతేకాక అగస్త్యుని చేత శుష్కింపబడిన సముద్రంలాగానే అగస్త్యుడు సముద్రాన్ని ఒకసారి త్రాగివేస్తాడు. అప్పుడు ఆ సముద్రం పూర్తి శుష్కించబడుతుంది, ఏమీ ఉండదు, ఉత్త ఇసుక రాశి తప్ప. అలాగే ఏ విధంగా ఉన్నది అంటే అగస్త్యుడు త్రాగివేసినటువంటి ఖాళీ సముద్రంలాగాను. అంతేకాదు గ్రీష్మ ఋతువునందలి సూర్యుని యొక్క వేడిమి చేత తపించబడినటువంటి వనవాటిక వలెను. అంటే తోటలు గనక నీరు లేక ఈ సూర్య సూర్యుని యొక్క వేడి అధికమైనప్పుడు అవన్నీ వాడిపోయి ఎలా వేలాడిబడిపోతాయో అలా వనవాటిక ఎండిపోవడానికి సిద్ధంగా ఉండి క్షీణించడానికి సిద్ధంగా ఉన్నట్లుగానే ఉన్నాయి. అంతేకాదు పిడుగు పడితే గనక దగ్ధమైన వృక్షంలాగా ఉన్నటువంటి ఆ గృహాన్ని వారు చూచారు. పిడుగు పడినప్పుడు ఏ విధంగా వృక్షం కాలిపోయి ఉంటుందో అలాగే ఏమాత్రము ఉత్సాహము లేక నీరసమై ఏమీ లేక శబ్దము లేక అంతా భీకరమైనటువంటి దుఃఖముతో వ్యాకులతతో కూడి ఉన్నటువంటి ఆ యొక్క అక్కడ ఉన్న ఆ గృహంలో ఉన్నటువంటి జనాలను వారు చూచారు. చూచి వాతచ్ఛిన్నమివాంబోధం హిమదగ్ధమివాంబుజం అల్పస్నేహ దశం దీపామివాలోకన భేదనం ఆసన్న మృత్యు కరుణాకుల వక్త్రకాంతి సంశీర్ణ జీర్ణ తరు పర్ణవనోపమానం వృష్టి వ్యపాయ పరిధూసర దేశ రూక్షం జాతం గృహేశ్వర వియోగ హతం గృహం తత్. గృహపాలకుని యొక్క వియోగము చేత అంటే ఆ గృహం యొక్క యజమాని చనిపోయి ఉన్నాడు. ఆ దాని యొక్క వియోగం చేత ఆ గృహమంతా ఏ విధంగా ఉన్నది అంటే వాయువు చే కొట్టబడిన మేఘంలాగా చిన్న భిన్నమై ఉన్నది. మంచు చే నశింపజేయబడినటువంటి మంచు పడితే కమలం ఏ విధంగా నశించిపోతుందో అంతా అంత క్షీణముగా ఉన్నది. స్వల్ప తైలము గల దీపము వలె, కొంచెం నూనె ఉంటే గనక దీపం కొద్ది కొద్దిగా వెలిగినట్లుగా అలా ఉన్నది. మృత్యువాసన్నమైన వాని కరుణాక్రాంత ముఖము వలెను. ఏ విధంగా అంటే మరి కాసేపట్లో చనిపోయే వాని ముఖం ప్రేతముఖం పడినంత ఒక జీవత్వం లోపిస్తూ ఉన్నట్ల ముఖాలు లాగానే ఉన్నవి. శుష్కించిపోయినటువంటి వృక్షాలు కలిగినటువంటి అరణ్యాల్లాగానే, అంటే వృక్షాలే లేనటువంటి అడవిలాగా ఉన్నది. అంతేకాదు అనావృష్టి చేత నాశనము కాబడిన ప్రదేశంలాగా ఉండెను. కరువు కాటకాలు వచ్చి నేల బీటల బారిపోయినప్పుడు అక్కడ నేల ఏ విధంగా అనావృష్టి అంటే తగినటువంటి వర్షం లేనప్పుడు వచ్చినటువంటి కాటక భూమిలా ఆ ప్రదేశం ఉన్నది. ఎందుకు? ఆ గృహ యజమాని యొక్క వియోగము చేత ఆ గృహమంతా ఆ విధంగా దుఃఖ సాగరంలో నిండి ఉన్నది అని శ్రీ వశిష్ఠదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.